ఏ దేశంలో కూడా లేనటువంటి ఒక వర్ణ వ్యవస్థను తీసుకొచ్చారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి ఒక వర్ణ వ్యవస్థను వచ్చింది. తెల్లవారు, నీగ్రోలు, కొన్ని ప్రాంతాల్లో స్లేవ్స్, బానిసలు, బానిస యజమానులు అనేటువంటి ఒక సమాజాలు కూడా వచ్చినాయి. కానీ ఏది కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక క్రూరమైనటువంటి మనుధర్మ శాస్త్రం మాదిరిగా లేవు ప్రపంచం. అయితే ఎందుకు ఎట్లా వచ్చింది మనుధర్మ, ఈ యొక్క వర్ణ వ్యవస్థ ఎట్లా వచ్చింది, వర్ణ వ్యవస్థ కారణం ఏంటి అనేది మనకు తెలుసుకుంటే గాని ఈ వర్ణ వ్యవస్థను, ఈ వివక్షతను మనం ఎలా పోగొట్టగలమో తెలుసుకుంటాం. దానికి మన రాజ్యాంగం మనకు ఎలా ఉపయోగపడుతుంది, రాజ్యాంగం అందరికీ తెలియడం వల్ల ఎంత లాభకరంగా ఉంటుంది అనేది మనకు తర్వాత తెలిసేటువంటి విషయం. మన దేశం ఒకప్పుడు వ్యవసాయకంగా బాగా అభివృద్ధి చెందిన దేశం. మనకు ప్రకృతి అనుకూలంగా ఉండేది, నదులు ఉండేటటువంటిది, పంటలు బాగా పండేటటువంటిది, పశు సంపద కూడా ఉండేది. హరప్పా మొహెంజొదారో సంస్కృతి చూసుకుంటే ఆ రోజుల్లోనే మనం కాల్వలు నిర్మించినాం, ఆ రోజుల్లోనే బిల్డింగులు కట్టడం అనేది జరిగింది. అంటే అంతస్తులు ఒకదాని మీద ఇంకొక అంతస్తు ఉన్నటువంటి ఒక పరిస్థితి. సో ఇంత అభివృద్ధి చెందినటువంటి దేశం లోపల జరిగింది ఏంటి? మరి అప్పుడు వర్ణాలు లేవు, ఒకళ్ళ పెత్తందారీతనం అనేటటువంటిది లేదు, అందరికీ ఒక సమానమైనటువంటి అవకాశాలు. అంటే ఎవరైనా జ్ఞానం సంపాదించవచ్చు, ఎవరైనా వ్యాపారాలు చేయొచ్చు, ఎవరైనా ముందుకు పోవచ్చు అనేటువంటి ఒక పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి అసలు నువ్వు బానిసవు, నువ్వు చదువుకోవడానికే వీల్లేదు, మీకు సంపద ఉండడానికి వీల్లేదు అనేటటువంటి పరిస్థితి ఎట్లా వచ్చింది? ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక అభివృద్ధిని చూసి ఆహార ధాన్యాలు సమృద్ధిగా ఉన్నాయి, మనకు పశు సంపద సమృద్ధిగా ఉన్నది. కొన్ని జాతుల వారు మధ్య ఆసియా నుంచి వాళ్ళు వేట మీద జీవించేవారు. వారికి అక్కడ మనకున్నటువంటి నదులు కానీ, సస్యశ్యామలమైన భూమి కానీ, రెండు పంటలు మూడు పంటలు పండించే, అందుకనే అక్కడ ఆ ప్రాంతంలో వాళ్ళకి ఏతుందో ప్రధానంగా వేటాడి జీవించడం, గుర్రాలను మచ్చిక చేసుకొని, ఒంటెలను మచ్చిక చేసుకొని యుద్ధాలు చేయడం, వాళ్ళు కత్తులు తల్వార్లు అవన్నీ తీసుకొని, మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళం ప్రధానంగా, లేదా బంగారు పని చేసే వాళ్ళం, శిల్పులం, లేకపోతే ఏతుందో బట్టలు నేసే వాళ్ళం, అంటే ఇట్లాంటి చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునే వాళ్ళం. కానీ ఆయుధాలలో కానీ, యుద్ధాలలో కానీ, వేటాడడంలో కానీ ఆరితేరిన వాళ్ళం కాదు. సో ఎప్పుడైతే ఇదంతా ఋగ్వేదంలో కూడా ఉంది, ఋగ్వేదంలో ఉంది, యజుర్వేదంలో, ఋగ్వేదం అంతా మొత్తం ఋగ్వేదం దాని మీద రాస్తున్న కామెంటరీ, ఋగ్వేదంలో యజుర్వేదంలో మొత్తం స్టోరీ అంతా కూడా ఆర్యులకు దస్యులకు, వాళ్ళని దస్యులు అన్నారు, శూద్రులను తర్వాత అన్నారు, వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని ఓడించడం వలనే ఫస్ట్ జరిగింది భారతదేశం లోపల. ఎప్పుడైతే వీళ్ళందరూ ఓడిపోయినారో, యుద్ధాలలో ఓడిపోయినారో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీ తాతకు 200 ఎకరాల భూమి ఉంటే వాడు ఆ 200 ఎకరాల భూమి లాక్కున్నాడు. లాక్కొని మరి వ్యవసాయం ఎవరు చేయాలి, అరకెవరు కట్టాలా? మళ్ళా మీ తాతని వీళ్ళు ఏమంటున్నాడంటే, అరే నువ్వే వ్యవసాయం చేయి, నువ్వు జీతగాడివి కదా, నువ్వు పని చేయి, వెట్టి చాకరీ చేయి. మరి ఇప్పుడు ఈసారికి ఒక 500, ఒక 200 గొర్రెలు ఉన్నాయి అనుకోండి, గొర్రెలు ఉంటే ఈ 200 గొర్రెలు లాక్కొని గొర్రెలు కాసేటటువంటి వాడిని చేసినారు, బర్రెలను లాక్కొని బర్రెలు కాసేవారిని చేసినారు, పశువులు లాక్కొని పశువులు కాసేవారు. ఈ ఆస్తులన్నీ ఆక్రమించుకొని ఒక 10% ఉన్న వాళ్ళు, 5%, 10%, 15%, 20% కంటే ఎక్కువ లేరు. 15% ఉన్నటువంటి వాళ్ళు 85% మందిని దానిలో ఓడించి అనగదొక్కి తమ వశం చేసుకున్నారు. అప్పుడు ఒక దుర్మార్గమైన ఆలోచన వచ్చింది, అరే వీళ్ళు కూడా రేపు తిరుగుబాటు చేస్తే ఎట్లా, వీళ్ళు తిరుగుబాటు చేస్తారేమో ఏ రోజుకైనా, వీళ్ళు కూడా ఆయుధాలు తీసుకొని వస్తారేమో, కాబట్టి వీళ్ళు తిరుగుబాటు చేయొద్దు, ఆయుధాలు తీసుకొని రావద్దు అంటే ఏం చెయ్యాలి? ఫస్ట్ ఏం చెప్పారంటే ఒక సిద్ధాంతం తీసుకొచ్చారు, మోసం పూరిత సిద్ధాంతం. నీది 200 ఎకరాల భూమి పోయిందా మీ తాతకు? అరే నీ కర్మరా, నీ జాతి, నీకు నక్షత్రాలు బాగలేవు, జాతకం బాగలేదు అనేటటువంటి ఒక మోసపూరితమైనటువంటి ఒక కర్మ సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. మరి రావణుడు సీతను ఎత్తుకపోతే రాముడు కర్మ అనుకున్నాడా? పాండవుల రాజ్యం పోతే పాండవులు కర్మ అనుకున్నారా? ఎవడే కర్మ అనుకున్నాడు? ఎవడు అనుకోలే కర్మ. వాళ్ళు యుద్ధాలు చేశారు, వాళ్ళు రాజ్యాలను గెలుచుకున్నారు. ఎక్కడ కూడా కర్మ అని కూర్చోలే, కర్మ నీకే వచ్చింది. కానీ శూద్రులు తిరుగుబాటు చేస్తా అంటే శూద్రులు మీరు తిరుగుబాటు చేయొద్దు, మీ కర్మ. ఆస్తి పోయిందా మీ కర్మ, గొర్రెలు పోయినా మీ కర్మ, బర్రెలు పోయినా మీ కర్మ. అప్పుడు కూడా వాళ్ళు ఆలోచించారు బాగా, చాలా తెలివైన వాళ్ళు, మన సార్ కంటే కూడా, భరతభూషణ్ గారి కంటే కూడా తెలివైన వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే పొరపాటున వీళ్ళు చదువుతారేమో. ఇవాళ నేను మొత్తం వేదాలన్నీ చదివినా, చదువుతున్నా, దాని మీద కామెంట్లు రాస్తున్నా. మధుధర్మశాస్త్రం మీద సగం రాసిన, ఇంకా సగం పూర్తి అయ్యేది, మీకు అందరికి అందుబాటులో వస్తుంది త్వరలో. ఇది చదివితే మీకు తెలుస్తుంది. మీరు అందరితో ఒకటే ఒకసారి నేను మనవి చేస్తున్నా, అందులో డిమాండ్ చేస్తున్నా రాదర్, అందరూ మనుధర్మ చదవండి, కంపల్సరీ చదవండి. భారత రాజ్యాంగం చదవడం ఎంత ఇంపార్టెంటో మనుధర్మశాస్త్రం చదవడం కూడా మీకు అంత ఇంపార్టెంట్. అండ్ వీలైతే మీరు ఋగ్వేదం చదవండి, యజుర్వేదం చదవండి. రాజ్యాంగం వశం చేసుకున్నారు, మీ ఆస్తులు లాక్కున్నారు, మీ గొర్రెలు లాక్కున్నారు, బర్రెలు రాసుకున్నారు. మిమ్మల్ని ఏతుందో ఏం చెప్పంటే కర్మ అని చెప్పారు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏం చెప్పారంటే శూద్రుడికి చదువుకునే హక్కు లేదు, వేదం ముట్టే హక్కు లేదు. ఎవడైనా బ్రాహ్మణుడు పొరపాటున వేదం చదివేటప్పుడు అతడు జాగ్రత్త పడకుండా గోడచాట్న ఉండి తడకచాట్న ఉండి ఒక శూద్రుడు కనుక వేదం వింటే ఆ బ్రాహ్మణుని ఊర్లకెళ్ళి గంటేయాలన్న. వాళ్ళ మనుషుల్ని పొరపాటున వింటే శూద్రుడు, పొరపాటున కనుక శూద్రుడు వింటే ఏం పేరు పెట్టాలా? బ్రాహ్మణులకి ఏం పేరు పెట్టాలా? శత్రువులకి ఏం పేరు పెట్టాలా? వైశ్యులకి ఏం పేరు పెట్టాలా? శూద్రులకి ఏం పేరు పెట్టాలా? శూద్రుడు మానభంగం చేస్తే, శూద్రులు అంటే మరి ఇక్కడ గుర్తు పెట్టుకోవాలి మీరు అందరూ కూడా, బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు కాక మిగిలిన వారందరూ శూద్రులే. కాపోళ్ళు కావచ్చు, గొల్లోలు కావచ్చు, కమ్మరోళ్ళు కావచ్చు, కొమ్మరోళ్ళు కావచ్చు, విశ్వబ్రాహ్మణులు కావచ్చు, అన్ని కులాల వాళ్ళు శూద్రులే, ఎక్సెప్ట్ 3 కులాలు. సో శూద్రుడు కనుక రేపు చేస్తే తల అందరు చూడంగా తల ఖండించేశారు. తర్వాత ఏమవుతుందో అనుకుంటే వేరే శిక్ష వేయాలనుకుంటే అందరి ముందు మొత్తం అంగం కోసేసారు, అంగాన్ని కోసి అక్కడ వేలాడదీయాలి, వాడిని నరికి ఆ రక్తం కారుతూ కారుతూ చావాలా. ఇక్కడికి ట్రీట్మెంట్ కానీ వాడిని తీసుకో దగ్గరికి పిలవడం కానీ చేయకూడదు ఎవరు కూడా. అదే గనక వైశ్యుడు గనక రేపు చేస్తే ఆ స్త్రీని బట్టి ఆమె వయసును బట్టి వీడు ఎంత డబ్బులు ఇవ్వాలో నిర్ణయం చేయాలి. 50,000 ఇవ్వాలా, 1,00,000 రూపాయలు ఇవ్వాలా, ఒక లెక్క చేసి ఆ పన్ను వసూలు చేయాలి. అదే క్షత్రుడు గనక రేప్ చేస్తే క్షత్రుడిని ఊరు బయట పంపించేసేయాలి, అంటే ఊళ్ళకెళ్ళి గెంటేయాలి. అదే బ్రాహ్మణుడు గనక, పిలిక పెట్టుకున్న బ్రాహ్మణుడు గనక రేప్ చేస్తే అందరి లోపల వాళ్ళ బ్రాహ్మణ సంఘం లోపల పిలిచి చెయ్యేసి, నువ్వు బ్రాహ్మణోత్తడప్పుడు ఇలాంటి పని చెయ్యకూడదయ్యా, ఇది చెయ్యకూడదయ్యా అని చెప్ప. అన్ని నేరాలకింతే ఉన్నది, ప్రతి నేరానికి ఇంతే ఉన్నది. ప్రతి నేరానికి బ్రాహ్మణుడికి వేరే శిక్ష, వైశ్యుడికి వేరే శిక్ష, శూద్రుడికి వేరే శిక్ష. రాజు ఏం చేయాలంటే పొద్దున్న లేవంగానే రాజు ఫస్ట్ బ్రాహ్మణుడు దర్శనం చేసుకోవాలి. పరిపాలన బ్రాహ్మణుల యొక్క సలహా ప్రకారమే పరిపాలన. ఏ రాజు అయితే బ్రాహ్మణుల సలహా ప్రకారం పరిపాలన చెయ్యడో ఆ రాజు ఎక్కడ నరకానికి పోతాడని భయపెట్టడము, ఇంకో దగ్గరికి పోతే భయపెట్టడం. శ్రీకృష్ణదేవరాయలకు తల్లి ఆమె బాగా బీమార్ అయిపోయింది, ఆరోగ్యం బాగా లేకుండా. రాయలు అందరు కూర్చున్నప్పుడు అమ్మాయి చచ్చిపోతున్నా, నీ లాస్ట్ కోరిక ఏంటిదని ఏం కోరుతున్నావు అంటే, అరే నాకు మామిడి పండు తినాలని ఉంది. ఎంత చక్రవర్తి ఏమున్నది ఆ రోజుల్లో, మార్చి మన అక్టోబర్లో, నవంబర్లో, సెప్టెంబర్లో మామిడి పండు దొరకమంటే అడికే దొరుకుతాయి. ఎక్కడ చేసినా ఎక్కడ మామిడి పండు దొరకలే. ఆమె మామిడి పండు చచ్చిపోయింది. వీళ్ళు బాగా తెలివైన వాళ్ళు కదా, రెండో రోజు మూడో రోజు చేస్తారు కదా. రాయల దగ్గరకు వచ్చారు, అయ్యా మీ అమ్మ కోరిక తీరకుండా చచ్చిపోయింది, మామిడి పండు మామిడి పండు అనుకుంటే చచ్చిపోయింది, ఆత్మ పైకి పోదు కిందికి పోదు, మధ్యలో కొట్టుమిట్లాడుతూ ఉంటుంది, అది పైకి పోవాలంటే మేము మంత్రం చదవాలా. దేవో మంత్రాధీనమట, మంత్రో బ్రాహ్మణాధీనం, మంత్రమాధీనంలో దేవుడు ఉంటాడు, క్లియర్ గా చెప్పారు వాళ్ళు, ఇంకా వేరే విధంగా. అందుకని చెప్పేసి ఏం చెప్పారంటే, ఇప్పుడు మామిడి పండ్లు చేయించి బ్రాహ్మణులందరికీ ఇవ్వాలి. దానిలో ఏముంది, ఇచ్చేద్దాం. మార్చి ఏప్రిల్ వస్తే మామిడి పండ్లు తెప్పించి ఈ 10 రోజులు టైం లోపల తినిపియాలి. ఇప్పుడు ఏడ దొరుకుతాయి మామిడి పండ్లు? మేము చెప్తాం కదా మీకు ఐడియా, బంగారు మామిడి పండ్లు తయారు చేసి అరే అందరికి ఎట్లా ఇస్తా, అందరికి అవసరం లేదు, ఎవరికి జందెం ఉంటుందో ఎవరు మంత్రాలు చదువుతారో వాళ్ళకి ఇస్తే చాలు. పాపం రాయలు ఆ ఖజానా నుంచి బంగారం అంతా తీపిచ్చి బంగారం అంతా మామిడి పళ్ళు చేయించి మొత్తం కుప్పలు కుప్పలుగా బంగారం మామిడి పళ్ళు అంతా పెట్టేసి ఒక్కొక్కళ్ళని పిలిచి మామిడి పండు ఇవ్వాలని డిసైడ్ చేశాడు, నిర్ణయం చేశాడు. అంతే కదా, వాళ్ళు ఫూల్సే. ఇప్పుడు ఏమైపోయిందంటే తెనాలి రామకృష్ణుడు మహా చాలు కదా, మహా తెలివైన వాడు. కడుపు మండిపోయింది తెనాలి రామకృష్ణుడు. ఏం చేశాడు, ఒక ఐడియా చేశాడు. రాజుగారు ఈ రూమ్ లో కూర్చొని మామిడి పళ్ళు పంచుతా ఉంటే పక్క రూమ్ లో ఆయన కూర్చున్నాడు తెనాలి రామకృష్ణుడు. కొలుములో కర్రును బాగా గాల్చాడు. కర్రు కాల్చి ఎవడన్నా బ్రాహ్మణుడు అక్కడికి పోకంటే పోతే ఇక్కడ నా దగ్గరికి రావాలా, వచ్చిన తర్వాత అటు పో. అతడు కూడా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ కదా తనకి, బాగా ప్రభావం కదా. ఒక్కొక్క బ్రాహ్మణు దగ్గరికి పోతే నీకు ఒకటి కావాలన్నా బంగారు మామిడి పండు రెండు కావాలి, ఒకటి కావాలా రెండు కావాలి, సరే సరే ఒకటి కావాలా, కర్రతో ఒక వాత పెట్టు. ఇదేంది ఒక్క వాత ఉంటే ఒకటి వాత పెట్టుకోకపోతే ఇవ్వడు. ఒక్కడికి ఇద్దరికి ముగ్గురికి పెట్టాడు వాత. ఇంకొకటి వచ్చాడు, అంటే కాశ దండిగా నాకు రెండు కావాలి, సో రెండు వాతలు పెట్టు. వాడు రాయల దగ్గరికి పోయి ఏడ్చుకుంటే ఏడ్చుకుంటే పోయేసరికి రాయలు ఒక మామిడి పండు ఇచ్చాడు. అయ్యా నాకు రెండు కావాలి.
అదేంటి రెండు, అందరికి ఒకటి ఇస్తున్నాం కదా, నీకు కూడా ఒకటే. లేదా నాకు రెండు వాతలు, ఎక్కడే రెండు వాతలు ఇవి ఇట్లా వచ్చినాయి నీకు? అరే అంతా తెలుసుకొని పిలిపి రామకృష్ణ అంటే, ఏందా రామకృష్ణ ఇంత పెద్ద పని వాళ్ళు వేదాలు చదువుకున్న వాళ్ళు, పండితులు, వాళ్ళు ఇంత ధర్మం చెప్పిన వాళ్ళు, వాళ్ళు కదా మంత్రాలు చదివితే మనం స్వర్గానికి పోతాం, అసంటోళ్ళకు నువ్వు ఇట్లా చేస్తావా అంటే, మీ తల్లి అందరి తల్లి ఒకటే కదా, మీ తల్లి నీకెట్లా నాకు మగ మా తల్లి అంతే కదా, మరి మీ తల్లి స్వర్గంకి పోయినప్పుడు మా తల్లి కూడా పోవాలా పోవద్దా? మరి మీ తల్లి ఏమో మామిడి పండు మామిడి పండు అంటూ చచ్చిపోయింది, మరి మా తల్లి ఏమన్నది దానిలో వణుకు రోగం వచ్చి సురుకు పెట్టరా అని నేను కాల్చి వాత పెట్టాలో తల్లి తెచ్చి, మరి వాళ్ళకి పెట్టాలా వాత? నువ్వు ఎవరికి వాళ్ళకి పెడితేనే కదా చెల్లుతుంది. ఇట్లా ఏదైతుందో విపరీతమైన దోపిడీ చేసి సమాజాన్ని వందల సంవత్సరాల కాలంగా విద్యకు దూరం చేసినారు. మళ్ళీ ఇంకొక నిమిషం గమనించాలి ఇక్కడ, వేదాల్లో టైంలో గాని వేదాల కంటే ముందు వశిష్ఠుడు ఊర్వశి కొడుకు, వశిష్ఠుడు భార్య మాదిగ అరుంధతి, వాళ్ళకు పుట్టాడు శాక్యముని, భార్య పేరు అదృశ్యంతి మాల. శాక్యమునికి అదృశ్యంతికి పుట్టినటువంటి వాడు పరాశరుడు, పరాశర ముని అంటారు. బెస్త కన్నే సత్యవతిని మోయిస్తే అప్పుడు పుట్టాడు వ్యాసుడు. సో వ్యాసుడు ఎవరి కొడుకు అనేది గమనించండి. బెస్త కన్యకు పుట్టాడు. వాళ్ళ తాత ముత్త అమ్మమ్మలంతా కూడా మాదిగా మాలకు చెందినటువంటి వాళ్ళు, తండ్రి అంతా ఇంటర్ కాస్ట్ పుట్టినటువంటి వాళ్ళు. సో భారతం రాసిందేవాడు, భాగవతం రాసిందేవాడు, లేకపోతే ఇవాళ అనేక రకాలైనటువంటి రామాయణం రాసిందటువంటిది ఎవరు? అరే మీరు కాదురా, ఈ కులాలకెళ్ళి వచ్చినటువంటి వాళ్ళే రామాయణం భారతం రాశారు, రామాయణం రాశారు, అన్ని రాశారు. దానిలో మీరు చేర్పులు మార్పులు చేసుకున్నారు, అది మేము ప్రూఫ్ చేస్తాం, అది వేరే విషయం. సో సమాజాన్ని ఇట్లా చేసుకుంటూ వచ్చారు తరతరాలు. ముస్లిమ్స్ వచ్చారు, పరిపాలన చేస్తారు. చాలా ఎంత గమ్మత్తుంటదంటే చెప్పడానికి టైం లేదు. కానీ నిన్నటిదాకా హిందూ రాజుల పక్కన ఉండి వాళ్ళు రాజులకు సేవ చేసినటువంటి వాళ్ళు యుద్ధంలో ఈ రాజు ఓడిపోతున్నాడు అనే టైంకు పోయి అక్కడ ముస్లింలు కలుస్తారు. అక్కడ పోయి అక్కడ మంత్రి పదవులు వీళ్ళదే, వాళ్ళ సైన్య అధ్యక్షులు వీళ్ళే, మంత్రి పదవులు వీళ్ళదే. సో ఆ రాజుల కాలం లోపల కూడా ఈ వర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేయలేదు. ఆ టైంలో కూడా వర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేయలేదు. వాళ్ళ డామినేషనే కొనసాగుకుంటూ వచ్చింది. కొన్ని గురుకులాలు ఉంటే గురుకులాలు 400-500 సంవత్సరాల క్రితం కంటే మొదలు కూడా అందులో వాళ్ళకే పాఠాలు తప్పించి వేరే వాళ్లకు లెసన్స్ లేవు. నువ్వు కర్ణుడి కథ చూడు, లేకపోతే ఏతుందో నేడు ఏకలవ్యుని కథ చూడు, ఎన్నెన్న కథలు చూసుకో, అదే ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయిందనంటే ఫస్ట్ టైం బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత సైనికులు అవసరమైనారు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళకు వంట చేసే వాళ్ళు అవసరమైనారు కాబట్టి, బ్రిటిష్ వాళ్ళ దగ్గర వంట చేయడానికి వాళ్ళకు పనులు చేయడానికి ఈ బ్రాహ్మణ కులాల వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి అందరికీ చదువు చెప్పాలనే ఉద్దేశం ఫస్ట్ టైం ఈక్వాలిటీ అనేటటువంటిది, equal education, to the downtrodden communities వచ్చింది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే. అంబేద్కర్ గారి తండ్రి ఎప్పుడు చదువుకున్నాడు, దాని తర్వాత మనకు సాహు మహారాజు వాళ్ళు అది అప్పుడే చదువుకున్నారు, పులే అప్పుడే చదువుకున్నాడు. పులే వాళ్ళ ఎడ్యుకేషన్ ఫస్ట్ స్టార్ట్ అయింది. ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాతనే మనకు వివక్షత ఎట్లా వచ్చిందో తెలిసింది, సమాజం లోపల వర్ణ వ్యవస్థ ఎట్లా వచ్చిందో తెలిసింది, అది ఎంత దుర్మార్గమైందో మనకు పులే రచనల ద్వారా, రకరకాల వాళ్ళ రచనల ద్వారా మనకు తెలిసింది. ఎన్ని రకాల దోపిడీ చేసుకుంటూ వచ్చినారు సమాజాన్ని. ఇంకా మనకు చిన్నగా ఒక విషయం, 2-3 విషయాలే మనం గమనించాలా. భారత స్వతంత్ర పోరాటం మొదలైంది. స్వతంత్ర పోరాటం లోపల మహాత్మా గాంధీతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ మిగతా వాళ్ళు చాలా పెద్ద ఎత్తున పోరాడినారు. ఎప్పుడైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ యొక్క పలుకుబడి పెరిగిందో, ప్రజలు సాయుధంగా తిరుగుబాటు చేస్తారనేటువంటి దశ వచ్చిందో, అంబేద్కర్ యొక్క ప్రభావం పెరిగిపోయిందో, ఇప్పుడు కదా గాంధీజీతో వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేసుకోవడం అనేది జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే పునా ప్యాక్ట్ మీకు వివరంగా టైం లేదు నాకు చెప్పడానికి, పెద్ద ద్రోహం అది. దళిత జాతికి జరిగినటువంటి అన్నిటికంటే పెద్ద ద్రోహం పునా ప్యాక్ట్. అక్కడ ఏముందనంటే దళితులందరూ కలిసి తమ ఎమ్మెల్యేలు ఎన్నుకోవాలా, ఆదివాసీలు అందరూ కలిసి తమ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎన్నుకోవాలా, వేరే కులాల వాళ్ళు ఓటేయదు అక్కడ. వీళ్ళనే దళితుల్లే 1 లక్ష మంది దళితులుంటే ఒక ఎమ్మెల్యే, ఒక 2-5 లక్షల మంది దళితులుంటే ఒక ఎంపీ, అట్లా మీరు ఎన్నుకోవాలని చెప్పేసి అంబేద్కర్ గారు తయారు చేశారు. ప్రత్యేక రిజర్వేషన్స్ అంటారు దీన్ని. ఈ ప్రత్యేక రిజర్వేషన్స్ తయారు చేశాడు. ఈ కమ్యూనల్ అవార్డు పోవాలని చెప్పేసి పెద్ద కుట్ర చేసేటప్పుడు నాటకం ఆడి ఆ నాటకం ద్వారా పునా ప్యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత ఇండిపెండెన్స్ వచ్చింది. మీరు ఇంకా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒక్క నిమిషం. అంబేద్కర్ పార్లమెంట్కి పోటీ చేసి ఓడిచ్చారు తెలుసా? ఓటుకి 2 రూపాయలు ఇచ్చారు. అప్పుడు ఓటుకు 2 రూపాయలు ఇచ్చారు బొంబాయిలో. కార్మికులు అందరూ పోతే ఎట్లా గెలుస్తాడు మీ అంబేద్కర్, ఇంతమంది ఉన్నారు కదా, తీసుకో 2 రూపాయలు. మళ్ళీ తెల్లారు తీసుకున్న 2 రూపాయలు, మా ధర్మంగా ఓటేయాలా, సత్యంగా ఓటేయాలా. సో అంబేద్కర్ ను మళ్ళా లాస్ట్ వెస్ట్ బెంగాల్ పోయిన తర్వాత వెస్ట్ బెంగాల్ నుంచి ఆయన అవుతుందో అక్కడ ఉండేటటువంటి ముస్లిం లీగ్ వాళ్ళు, అక్కడ ఉండేటటువంటి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ వాళ్ళు కొంతమంది సపోర్ట్ చేసి ఆయనని మళ్ళీ ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పాడు లాస్ట్ లో. రాజ్యాంగం ఎంత మంచిదైనా కావచ్చు, అది ఎంత అద్భుతమైనదైనా కావచ్చు, కానీ అధికారం ఎవరి చేతిలోపల ఉంటుంది, దాన్ని బట్టే రాజ్యాంగం అనేది అమలు అవుతుందా అమలు కాదని చెప్పి. రాజ్యాంగం అమలు అయ్యే సమస్య లేదు, అమలు కావడం లేదు అని అంబేద్కర్ ఇప్పుడు కాదు 1950లో చెప్పాడు. 1950లో ఇది గనక రాజ్యాంగం గనక ఈ దొరల చేతిలో, దొంగల చేతిలో, జమీందారుల చేతిలో, జాగీర్దారుల చేతిలో కనుక ఉంటే ఈ రాజ్యాంగం అమలు కాదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. ఏమైపోయిందంటే మనమేమో రిజర్వేషన్స్ వచ్చినాయి అనుకున్నాం. రిజర్వేషన్స్ వల్ల చాలా లాభం జరిగింది. చాలా మంది చదువుకున్నారు, చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ అయినారు, ఐపీఎస్ ఆఫీసర్స్ అయినారు, ఉద్యోగులు వచ్చినాయి, కరెక్టే. కానీ పొలిటికల్ రిజర్వేషన్స్ ఏమైపోయిందంటే మెజారిటీ వాళ్ళు ఓట్లు వేసేటువంటి పద్ధతులు ఉండడం వల్ల అక్కడ జమీందారు ఎవరికి చెప్తాడో వాడే ఎమ్మెల్యే, కానీ ఆ ఊర్లో రెడ్డి దొర ఎవరైతే పేరు చెప్తాడో వాడే సర్పంచ్ అయ్యే పరిస్థితి కొనసాగుతూ వచ్చిందంట. సో డెమోక్రసీ అనేటటువంటిది ఇంప్లిమెంటేషన్లో రాజ్యాంగం మనకు తెలియక మన హక్కులు మనకు తెలియక, ప్రజల హక్కులు ప్రజలకు తెలియక అమ్ముకునేటటువంటి పరిస్థితి లోపల వాళ్ళ డామినేషన్ కిందనే బతుకుతూ వచ్చాం. 1947 నాటికి, 1950 నాటికి కూడా దేశంలో 10,000 ఎకరాల జమీందారులు ఉన్నారు, జాగీర్దారులు ఉన్నారు, సంస్థానాధీశులు ఉన్నారు, టాటాలు ఉన్నారు, బిర్లాలు ఉన్నారు, అంత పెద్ద ధనికులు ఉన్నారు. ఈ రోజు అదాని ఆదాయం ఒక రోజుకు 18,000 కోట్లు, 18,600 కోట్లు పర్ డే ఇన్కమ్ అవుతుంది. మన పేదవాడి ఒక ఇన్కమ్ ఎంత ఒక రోజుకు మీరు లెక్కేసేయండి. బర్రెలు కాసుకపో ఎన్ని చోట్ల, ఎన్నో చోట్ల మేము వెళ్ళి మీటింగ్లలో మీటింగ్ పెట్టేసి ఆ భూస్వాముల ఏజెంట్లను తిట్టి రకరకాల ఎంతో మంది చదువుకోవడానికి మేము అక్కడ ప్రోత్సహించడం అనేది జరిగింది అన్నట్టు పరిస్థితి. మా దగ్గర ఆదిలాబాద్ జిల్లాలో భూస్వాముల దౌర్జన్యాలు బాగుండే, వెట్టి చాకిరి ఉండే. ఒక గ్రామంలో కరెంటు లేదు, ఒక గ్రామంలో స్కూల్ లేదు. మరి పెద్ద ఊరే, దానికంటే చిన్న ఊళ్ళో కరెంట్ ఉంది, స్కూల్ ఉంది. నేను చాలా 2-3 సార్లు ఆ ఊరికి పోయి మీటింగ్ పెట్టిన తర్వాత ఒక పెద్దాన్ని పిలిచి, ముసలాన్ని పిలిచి, ఏమై మీ ఊళ్ళో కరెంట్ లేదు, మీ ఊళ్ళో స్కూల్ లేదంటే, మా దొరకు ఇష్టం లేదు సార్. కరెంట్ వస్తే దళితుడు గుడిసెలో కూడా బల్బు వెలుగుతుంది, స్కూల్ వస్తే వాళ్ళ పోరగాళ్ళు కూడా చదువుకుంటారు, తెలుస్తుంది, వాళ్ళ జ్ఞానం వస్తుంది, పత్రికలు చదువుతారు, పేపర్లు చదువుతారు, రేడియో వింటారు. అది మాకు ఇష్టం లేదు. కాబట్టి ఏమవుతుందో ఈ యొక్క సమాజంలో జరుగుతున్నటువంటి ఈ మార్పుల లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందరికి ఒకే ఓటు ఇచ్చాడు. ఒక్క నిమిషం, ప్రతి మనిషికి ఒక ఓటు ఇచ్చాడు. పేదవాడైనా, ధనవంతుడైనా, భూస్వామైనా, జమీందారైనా, జాగీర్దైనా, భూమి రాని వాడైనా, బానిసైనా, ఎవరైనా ఒకే ఒక ఓటు ఇచ్చాడు. దాన్ని మనం సక్రమంగా వినియోగించుకుంటే పేదవాడికి లాభం చేసేవాడెవడు, వ్యాపారస్తులు ఏజెంట్ ఎవడు, టాటా ఏజెంట్ ఎవడు, బిర్లా ఏజెంట్ ఎవరు, అదాని ఏజెంట్ ఎవడు, అంబానీ, రామేశ్వరరావు కాంట్రాక్ట్ పనిచేసేవాడెవడు, కృష్ణారెడ్డికి పనిచేసేవాడెవడు, ఉన్నదంతా దోచుకొని పోయి కాంట్రాక్టర్ల పేరు మీద, కమిషన్ల పేరు మీద ఇచ్చేసి ఇస్తున్నది ఎవరికి అని మనకు తెలవాలా. ఎందుకయా విద్యకు డబ్బులు కేటాయించారు? మనకు తెలుసు విద్య ఇవాళకి ఇవ్వకూడదని. ఎందుకయా హై స్కూల్లో ఇవాళ ఆడపిల్లలకు బాత్రూమ్ పోవడానికి బాత్రూమ్లు కూడా సరిగ్గా ఉండవు? ఎందుకయా అక్కడ బాత్రూమ్లు క్లీన్ చేయడానికి సంవత్సరానికి 10,000 రూపాయలు శాంక్షన్ కావు? మనకు తెలుసు ఈ స్కూల్ కనుక బాగుపడితే ఈ పేద పిల్లలందరూ కూడా చదువుకొని పైకి వస్తారు. కాబట్టి పేద పిల్లలు చదువుకొని పైకి రావద్దు, అసలు చదివే వద్దు అనే సిద్ధాంతం వలది. మనుధర్మశాస్త్రం ప్రకారంగా చదువుకునే హక్కు లేదు మీకు అని డైరెక్ట్ గా చెప్పలేక గవర్నమెంట్ స్కూల్ పూర్ చేసి, స్కూళ్ళలో ఫెసిలిటీ తీసేసి, ప్రైవేట్ స్కూల్ పెట్టి, ప్రైవేట్ కోచింగ్ సెంటర్ పెట్టి, ప్రైవేట్ కాలేజీ పెట్టి, ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టి, పైసలు ఉన్నోడికి, డబ్బు ఉన్నోడికి ఉన్నత విద్య అందించే పరిస్థితి. పైసలు ఉంటే ఇవాళ నీకు అపోలో హాస్పిటల్ దొరుకుతుంది, పైసలు ఉంటే నీకు యశోద దొరుకుతుంది, పైసలు ఉంటే కార్పొరేట్ హాస్పిటల్ దొరుకుతుంది. డబ్బు లేదా ఇవాళ ఒక్క పిల్లడికి ఎల్కేజీలో అడ్మిషన్కు చూస్తున్నాం మనం 5 లక్షలు 6 లక్షలు కట్టాలి కొన్ని స్కూల్స్లో. కాబట్టి ఈ వ్యవస్థ మొత్తాన్ని మనం రెడ్డర్ సిద్ధాంతం లక్ష్మీనారాయణ గారు చెప్పినారు కావచ్చు, భరత్ భూషణ్ గారు చెప్పారు, మాకు సిద్ధేశ్వర్ గారు చెప్పారు, మిగతా వీటిని సమన్వయం చేసుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. జరిగిన మోసాన్ని మనం తెలుసుకోకపోతే ఇవాళ కూడా ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే పోతాడు ఒకడు, ఎమ్మెల్యే టికెట్ ఇస్తే అంటే పోతాడు ఒకడు. అది ఎవరి దగ్గరికి పోతున్నావు నువ్వు? వాడు ఎవడు?
వాడు నిజంగా పేదవాళ్ళకు మార్చి అరే నువ్వు ఒక ఎమ్మెల్యే చేసినా, ఒక ఎంపీ చేసినా, even President of India Draupadi Murmu President of India చేసినారు, ఏం లాభం? ఏమైనా లాభం ఉందా? ఇంతకుముందు ఎస్సీ వాళ్ళు సెంట్రల్ మినిస్టర్ కాలేదా? 1%, 2%, 3% కానీ ఇంప్లిమెంట్ కానివ్వరు, అమలు కానివ్వరు, రాజ్యాంగాన్ని అమలు కానివ్వరు. రాజ్యాంగం ఏం చెప్తుంది? Free education. రాజ్యాంగం ఏం చెప్తుంది? Free medicine. రాజ్యాంగంలో ఆర్టికల్ 37, 38 పరిశ్రమలు జాతీయం చేయాలా, భూములు జాతీయం చేయాలా, ఆ సంపద కొద్ది మంది చేతిలో పోగుపడవద్దు. సంపద కొద్ది మంది, ఆర్టికల్ 37 చదవండి, 38 చదవండి, 39 చదవండి, చాలా క్లియర్గా చెప్తారు. ఒకటేమో వర్ణ వివక్షత ఉండద్దు, కుల వివక్షత ఉండద్దు, కుల భేదాలు ఉండద్దు, ఆర్థిక అసమానతలు ఉండద్దు. రెండు చెప్తున్నది బాబా సాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం.